ఉచితాలు ఇస్తే జనం సోమారులైతారు, ఫ్రీగా రేషన్ డబ్బులు వస్తే పనెందుకు చేస్తారు? సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. ప్రజలను మనమే పరన్న జీవులను చేస్తున్నామా అని ప్రశ్న. ఎన్నికల ముంగట రాజకీయ పార్టీలు ప్రకటిస్తున్న ఉచిత పథకాలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇలాంటి పథకాలతో ప్రజలు పనిచేసేందుకు ఇష్టపడరని వ్యాఖ్యానించింది. ఫ్రీగా రేషన్ డబ్బులు వస్తున్నప్పుడు వాళ్ళు ఇక పనెందుకు చేస్తారని ప్రశ్నించింది. పట్టణ ప్రాంతాల్లోని నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలని దాఖలైన పిటిషన్పై Justice B R Gavai, Justice Augustine George మాసివ్తో కూడిన బెంచ్ బుధవారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా ఉచిత పథకాలను ప్రస్తావించిన బెంచ్ వాటి వల్ల జరిగే అనర్థాలపై ఆందోళన వ్యక్తం చేసింది. వంద శాతం ఉచితాలు ముమ్మాటికి తప్పే. ఇంకా కంట్రోల్ బియ్యం రూపాయికి రెండు రూపాయలకు ఇస్తున్నారంటే మనలని మనలని ప్రజలని ప్రభుత్వాలు బిచ్చగాన్లుగా ఉంచాలనే ఆలోచన మాత్రమే. మనకు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి మన నిత్యావసర వస్తువులపై వాళ్ళు ధరలు పెంచుతున్నారు. కాబట్టి ఇవి మనకు ఫ్రీగా ఇవ్వవలసిన అవసరం లేదు. దుకాణంలో సన్న బియ్యం అరవై రూపాయలు, ఇంకా క్వాలిటీ బియ్యం వంద రూపాయలు. ఈ రేట్లు ఇటు పెంచుతున్నారు. మరి అవే రేట్లు తగ్గించి పన్నెండు రూపాయలకో పది రూపాయలకో కిలో సన్న బియ్యం ఇస్తే కొనలేని పరిస్థితి ఎవరికి లేదు. పని చేయకుండా వాళ్ళను ఉచితాలను ఉచితాల మైకంలో ముంచి కోటర్ సీసాలకు అలవాటు చేసి ఇంకా ఇతర వ్యసనాలకు అలవాటు చేసి ఇట్లా ఆగం చేస్తున్నారు ప్రజలు. కాబట్టి పరాన్న జీవులు అంటే ఏంటిది? ఒకరి మీద ఆధారపడి బతికేది. మనల్ని కూడా ప్రభుత్వాలు వాళ్ళ మీద ఆధారపడి బతికేలాగా మాత్రమే ఉంచుతున్నాయి తప్పించి మనల్ని స్వతంత్రులుగా మార్చి మనకు ఉపాధి కల్పించి మనకు ఉపాధి ఇచ్చి ఆ ఉపాధి ద్వారా వచ్చిన డబ్బుల ద్వారా మనం కొనుక్కునే కొనుగోలు శక్తిని మనకు పెంచకుండా మన శక్తిని నిర్వీర్యం చేస్తున్నారు. ఐదు వందలు ఆరు వందలు పెట్టి పుష్ప సినిమాకు పోతాం, వెయ్యి రూపాయలు పెట్టి గేమ్ చేంజర్ సినిమాకు పోతాం. కానీ మరి అదే వెయ్యి రూపాయలు పెట్టి సన్న బియ్యం కొనుక్కోం. నెల నెల మూడు వందల రూపాయలు పెట్టి రీఛార్జీలు చేసుకుంటాం. ఇంట్లో డిటిహెచ్ ఉంటే దానికి ఐదు వందల రూపాయలు వెచ్చిస్తాం. ఇంట్లో నలుగురం ఉంటే నలుగురికి రీఛార్జులు అంటే అవి పన్నెండు వందలు అయితలేవా? డిటిహెచ్కో ఐదు వందలు అయితలేవా? ఆ పన్నెండు వందలు ఐదు వందలు పదిహేడు వందలు అయితలేదా? అంటే ఒక రెండు వేల రూపాయలను వృధాగా మనమే టెక్నాలజీ పేరుతో ఖర్చు చేసి పడేస్తాము.
కాబట్టి ఉచితాలనేది ప్రజలను వంద శాతం సోమరిపోతులు చేసేది. మనం కాయ కష్టం చేయకుండా ఇగో అరవై ఒక్క సంవత్సరాలేమో ఉద్యోగస్తుడికి రిటైర్మెంట్ ఏజ్ పెన్షన్లు, యాభై ఐదు సంవత్సరాలకే వృద్ధాప్య పింఛన్లు ఇస్తాను. అంటే అరవై సంవత్సరాలు వచ్చినోడు ఎట్లా అర్హుడైంది అక్కడ యుద్ధం చే ఉద్యోగం చేయడానికి? పెంచిపో పెంచుతున్నారు వారు, రిటైర్మెంట్ వయసు పెంచుతున్నారు. ఇక్కడనేమో ఉచితాల కోసం వృద్ధాప్య పింఛన్లకు తగ్గిస్తున్నారు ఏజ్ని. ఇంకో ఇట్లా ప్రజలను మొత్తం పరాన్న జీవులుగా మార్చి మనకు కొనుగోలు శక్తి లేకుండా చేసి మనల్ని అభివృద్ధి పరచకుండా మనకు మనమే నిర్వీర్యమయ పని చేస్తున్నారు.